హాయ్ ఫ్రెండ్స్, నా పేరు చిమ్మి బాలకృష్ణ, ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఆర్గనైజేషన్. ఈరోజు టాపిక్ Public Grievances. Collector గారికి ఇచ్చిన గ్రీవెన్సెస్ ఏమైనాయి, పట్టించుకున్నారా లేదా అనే ఉద్దేశం మీద చెబుతున్నాను. ఈజీ మెథడ్లో ఇంట్లో కూర్చొని అర్జీలు ఏ విధంగా పెట్టుకోవాలి, ఏ అధికారి చుట్టూ తిరగకుండా మన పెట్టుకున్న అర్జీని పరిష్కారం అయినాయా లేవా రిమైండర్ చేసుకోవటం, కమ్యూనికేట్ చేసుకోవటం, పరిష్కార దిశగా ఈజీగా ఎవరి చుట్టూ తిరగకుండా, ఎవరు దండాలు దస్కాలు పెట్టకుండా మ్యాక్సిమం ఇంట్లో కూర్చొని పరిష్కారం ఏ విధంగా చేసుకోవాలి అనే విధానం. వాస్తవానికి ఎవ్రీ మండే కలెక్టర్ ఆఫీసులో గ్రీవెన్స్ స్వీకరిస్తూ ఉంటారు. ఆ గ్రీవెన్స్ కన్సర్న్ ఆఫీసర్కి ఫార్వర్డ్ చేస్తారు. మీరు వెళ్ళి ఆ ఎంఆర్ఓనో ఆ ఆర్డీఓనో పలానా ఆఫీసర్ని కలవమని చెప్పేసి వాళ్ళ సిబ్బంది, కలెక్టర్ ఆఫీస్ సిబ్బంది చెబుతారు. మనం పోయి కలుస్తాము. కొన్ని సమస్యలు వెంటనే పరిష్కారం అవుతాయి, అంటే కొంత కొంత పీరియడ్ పరిష్కారం అవుతాయి. కొన్ని సమస్యలు పరిష్కారం కావు. కొన్ని కొన్ని మీకు తెలిసే ఉంటాయి, వాళ్ళకి ముట్ట చెప్పాలి, ముట్ట చెబితే పనులు అవుతుంటాయి. దాన్ని మనం ఎంకరేజ్ చేసే పరిస్థితి కాదు, సహజంగా జరిగే పరిస్థితి అదే. వాస్తవానికి పరిష్కారం కాని సమస్యలు ఏమైనాయి, నేను పెట్టిన అర్జీ పరిస్థితి ఏమైంది అడిగితే కొంతకాలం నీళ్ళు నలిపి ఏదో ఒక కాలయాపన చేసి కనీసం సమాధానం కూడా ఇచ్చే పరిస్థితి ఉండదు. అంటే ఏదో మనకు సమాధానం చెప్పరు, అది మీ సమస్య మీ అర్జీ పరిష్కారం చేయలేదు, ఈ స్థితిలో ఉంది అని క్లియర్గా మనం చెప్పరు. కానీ కొంత పీరియడ్ తర్వాత ఆ కలెక్టర్ గారికి వాళ్ళ అర్జీని ఫార్వర్డ్ చేయాలి, దాని ఎండార్స్మెంట్, అర్జీని పరిష్కారం చేసాము, పరిష్కారం చేయలేదు, దానికి సంబంధించిన ఎండార్స్మెంట్ కలెక్టర్ గారికి కనీసం ఎంఆర్ఓ కానీ కనీసం ఆఫీసర్ కానీ ఫార్వర్డ్ చేస్తారు. కానీ వాళ్ళకి ఏం ఫార్వర్డ్ చేసిన కాపీ కూడా మనకి ఇవ్వరు. మనం కొన్నాళ్ళు తిరిగి తిరిగి ఇసుకుపుట్టి వదిలిపడేస్తాం. తర్వాత ఏదో మళ్ళీ ఇంకెవరు ఎవరు సలహాలు తీసుకొని ఏదో చేసుకుంటూ ఉంటాం. వాస్తవానికి అది కాకుండా ఈజీ మెథడ్లో మనం అర్జీలు పెట్టుకోవడం ఎలా, మన ఆన్లైన్లోనే పీజీఆర్ఎస్, మన ప్రజా సమస్య పరిష్కార వేదిక, అంటే మన ఆర్గనైజేషన్ పేరు కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. మీ గతంలో మీకోసం ఉంది, దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి స్పందనని పెట్టారు. దాని తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి మళ్ళీ పాత మీకోసం plus PGRS public grievance redressal system అని పెట్టున్నారు. మన ఆన్లైన్లో కూర్చొని కంప్యూటర్ ద్వారా ఆ ప్రాబ్లం లాగిన్ చేసి రిజిస్టర్ చేసుకుని మీ ఆధార్ లాగిన్ ద్వారా రిజిస్టర్ చేసుకోవచ్చు, ఆధార్ ఓటీపీ ద్వారా. లేదా ఒక హెల్ప్ లైన్ నెంబర్ ఉంటుంది, ఆ హెల్ప్ లైన్ నెంబర్ ఫోన్ చేసి మీ సమస్యని కాల్ సెంటర్ వాళ్ళు రిజిస్టర్ చేయొచ్చు. కానీ ఆ రిజిస్టర్ చేయడం కూడా చేతకాని పరిస్థితులు కూడా ఆ కాల్ సెంటర్ వాళ్ళు ఉన్నారు. ఆ కాల్ సెంటర్లో ప్రాపర్ ట్రైనింగ్స్ కూడా లేవు. ఏదేదో మాట్లాడుతూ మాకు చెప్పిన అర్జీ కూడా ప్రాపర్ రిజిస్టర్ చేయలేకపోతున్నారు. వాంటెడ్ చేయటం లేదా తెలియ చేయటం లేదా కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే మాట్లాడి ఉన్నాను కాబట్టి తెలుస్తున్నాను.
కానీ ఆ విధంగా చేసుకోవచ్చు. ఆ విధంగా రిజిస్టర్ చేసుకున్న అర్జీలు, ఈ రిజిస్టర్ చేసుకోవడం మీకు టెక్నికల్ డౌట్ ఇబ్బంది ఏమంటే కామెంట్ రూపంలో పెడితే మీకు కామెంట్ రూపంలో అర్జీ పరిష్కారం ఏ విధంగా చేయాలని చెప్పేసి మీ తరపున ఎవరైనా కొంతమంది వాలంటీర్స్ ముందుకు వచ్చేస్తారు. మన ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది, ఆ గ్రూపులో మీరు లాగిన్ అయ్యి మీకు అర్జీ గ్రూపులో పెడితే మీ తరపున ఎవరైనా పెట్టే ప్రయత్నం చేస్తారు. ఏదైనా వాస్తవ సమస్యలు తీసుకొచ్చే ప్రయత్నం చేయండి. వ్యక్తిగత తగాదాలు, వ్యక్తిగత ఒక ఇబ్బంది కలిగే సమస్యలు మన సంఘం, మన ఆర్గనైజేషన్ దృష్టికి తీసుకురావద్దు. ఆ విధంగా రిజిస్టర్ చేసే పరిస్థితి అవుతుంది. రిజిస్టర్ చేసుకోవచ్చు. జస్ట్ ఇలా రిజిస్టర్ చేసామంటే ఎవరి నుంచి ఎవరు ఫార్వర్డ్ అయింది క్లియర్ కట్గా వస్తుంది. మీకు ఇవన్నీ రిజిస్టర్డ్ డాక్యుమెంట్స్లో పెడతాను. మీకు కింద ఆఫీసర్ కూడా సైన్ చేసి ఉంటుంది. దాంట్లో కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు ఫార్వర్డ్ వస్తుంది. ఆ ఎంఆర్ఓ గారు రిప్లై ఒక ఎస్ఎల్ఏ పీరియడ్ ఉంటుంది. రిప్లై ఏమి ఇచ్చింది కూడా మనం చూసుకోవచ్చు. మామూలుగా మనం మాన్యువల్గా ఇస్తే ఆ మాన్యువల్ ఇచ్చింది ఎక్కడ పడేసింది కూడా తెలియదు, కొంతమంది ఇచ్చింది కూడా తెలియదు. ఇప్పుడు ఏదో కొంచెం డేటా మెయింటైన్ చేస్తున్నారు, అది కూడా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఎన్ని రిజిస్ట్రేషన్ చేసినా మీ అర్జీకి కలెక్టర్ గారికి ఇది మేము రిప్లై ఇచ్చాము, ఆ ఇచ్చిన కాపీ మనకి ఎవరు, ఒక ఎస్పీ గారు ఎస్ఐకి ఒక కాపీ ఇస్తే, కాపీ ఫార్వర్డ్ చేస్తే అదే కాపీ ఎస్ఐ గారు ఎస్పీకి ఇచ్చిన తర్వాత ఎస్పీకి ఫార్వర్డ్ చేస్తే ఆ కాపీ ఎస్పీ గారు మీరు ఏమి ఇచ్చారంటే నీకేం పోయని చెప్పి అంటారు, నీకు ఇవ్వాల్సిన పని లేదని చెప్పి అంటారు. సహజంగా జరుగుతుంది. పోలీస్ స్టేషన్ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. దానికోసం వీడియో చేస్తాను. అది సహజ సమస్య. అదే మన ఆన్లైన్ పెట్టుకుంటే ఏ స్టేటస్ అర్థం అవుతుంది. ఎస్ఐ గారు ఎస్పీ గారికి ఏం రాశారు, మా ఎంఆర్ గారు కలెక్టర్ గారికి ఏం అర్జీ ఎలా రాశారు, అది మీకు క్లియర్ చూసుకోవచ్చు. దాని మించి మనం అప్పీల్ కూడా చేసుకోవచ్చు. దీంట్లో అప్పీల్ అవకాశం ఉంది. మీరు కలెక్టర్ ఆఫీస్ కాడ పోయి లెటర్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చిన ఎండార్స్మెంట్కి మీరు అప్పీల్ ఏం చేసుకుంటారు? మళ్ళీ పోయి మళ్ళీ మళ్ళీ ఎక్కడో సుదూరం కలెక్టర్ ఆఫీస్కి పోయి మళ్ళీ ఇంకో అర్జీ ఇస్తే మళ్ళీ ఏదో చేస్తారు. దీంట్లో మనం అప్పీల్ చేసుకోవచ్చు. అప్పీల్ చేసినప్పుడు కూడా ఏ ఆఫీసర్ ఫార్వర్డ్ చేస్తారు మెసేజ్ వస్తుంది. ఫస్ట్ రిజిస్టర్ చేసిన మెసేజ్ వస్తుంది, ఫార్వర్డ్ చేసిన మెసేజ్ వస్తుంది, ఏ ఆఫీసర్ దగ్గర ఉందో కూడా మేము క్లియర్ మెసేజ్ వస్తుంది, ఏ స్థితిలో ఉంది వస్తుంది. మన అర్జీ ఎన్ని రోజుల పరిష్కారం చేయాలో కూడా మనకు మెసేజ్ వస్తుంది. మళ్ళీ మన అర్జీని ఆఫీసర్ చూసిన తర్వాత కూడా ఆఫీసర్ చూశారని చెప్పి మెసేజ్ వస్తుంది. ఎంత పీరియడ్లో ఫినిష్ అయ్యో తెలుస్తుంది. ప్లస్ ఈ అర్జీలు కంపల్సరీ మీకు ఆఫీసర్ మీకు ఫోన్ చేస్తారు, కంపల్సరీ ఫోన్ చేస్తారు, మీకు అటెండ్ అవుతారు. అటెండ్ అయ్యి ఒక కాగితం తీసుకొచ్చి మీకు ఎండార్స్మెంట్ ప్రిపేర్ చేసుకొని సంతకం పెట్టుకునే ప్రయత్నం చేస్తారు. ఆ ఎండార్స్మెంట్లో ఒకసారి గమనించండి. ఎండార్స్మెంట్లో ఏంటంటే వాళ్ళు, నేను వేల సంఖ్యలో అర్జీలు పెట్టిన కాబట్టి నాకు అన్ని లోటుపాట్లు తెలుసు. ఎండార్స్మెంట్లో వాళ్ళు ఏం రాయాలంటే సమస్య పరిష్కారం అయినట్టు అయితే అయినట్టు రాయాలి, కాకపోతే కాలేని రాయాలి. వాళ్ళు ఏం చేస్తారు, అర్జీకి మేము హాజరయ్యామండి, హాజరయ్యి త్వరలో సమస్య పరిష్కారం చేస్తామని చెప్పేసి మీకు అక్కడ సంతకం పెట్టుకుంటారు, ఫోటో తీసుకుని పోతారు, దాన్ని తీసుకుని క్లోజ్ చేస్తారు. దాని తర్వాత దాన్ని పట్టించుకున్న ఆదులు లేరు, దాని బతుకంతే. మనం 4 రోజుల తర్వాత పోయినసారి మీకు పిటిషన్ పెట్టాం కదా, మీరు క్లోజ్ చేసి ఏంటంటే దానికి ఏం సమాధానం ఉండదు, బే దానికి ఏం ఉండదు. మీరు దయచేసి ఆ వచ్చిన నాకు సమస్య పరిష్కారం అయితేనే సంతకం పెడతానండి, మీరు ఫోటోలు గిట్టప్పుడు తీసుకుని తర్వాత తీసుకోవద్దని చెప్పేసి గట్టిగా చెప్పండి.
అలా కూడా పూర్తిగా అవుతుంది చెప్పలేము. అది ఉన్న ప్రాబ్లం ఉన్న గ్రావిటీని బట్టి వాళ్ళకి క్లోజ్ చేసినా మరి రీఓపెన్ చేసి పై ఆఫీసర్కి పోతుంది. దానికి పీరియడ్ ఉంటుంది, వాళ్ళు పిలిచి మళ్ళీ చేస్తారు. ఏదైనా కానీ ఆన్లైన్ గ్రీవెన్స్లో మనకి డిజిటల్గా ఉంటుంది, ఈజీగా ఉంటుంది, ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు కూడా, చాలా బాగుంటుంది కూడా, రెస్పాన్స్ కూడా ఈజీగా ఉంటుంది. మనం ఎవరి చుట్టూ తిరిగిన అవసరం లేదు. మనకు కావాల్సిన డాక్యుమెంట్స్, దానికి కావాల్సిన ఎవిడెన్స్ మొత్తం మనం మన కంప్యూటర్లోనే చేసుకోవచ్చు. ఆ కంప్యూటర్ అవగాహన లేని వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళకి సహాయం చేసే ప్రయత్నం చేయొచ్చు. ఎవరైనా కొంచెం అర్జీలు ఉంటే ఈ మన మీకు ఒక గ్రూప్ ఇస్తాము, దాని లోపల మీ అర్జీలు పెట్టుకున్నా కానీ మీ తరపున అర్జీలు పెట్టే ప్రయత్నం కూడా చేస్తాం. మీకు సమస్య లేకుండా మంచి మంచి అర్జీలు మాత్రం తీసుకురండి. మీకు వ్యక్తిగత తగాదాలు, మనకి వివాదాలు వచ్చి తగాదాలు కాకుండా మంచి సమస్యలు ఏమైనా ఉంటే తీసుకురండి, మేము మంచి ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తాం. ఏదేమైనా కానీ ఇది ఆన్లైన్ సిస్టమ్ చాలా బాగా ఉపయోగపడుతుంది, మాకు యూటిలైజ్ చేసుకోవచ్చు కూడా. దయచేసి యూటిలైజ్ చేసుకుని కోరుతున్నాను. ధన్యవాదాలు.